డే టూ ఈ రోజు రితిక గారి ఇంట్లో పూజ జరుగుతుందండి, కథ జరుగుతుంది. రితిక గారి ఎస్టర్డే లుక్ అయితే మీరు చూసారు ఎంత బాగుందనేసి. లెహెంగా చాలా వ్యూస్ వచ్చాయి అండ్ కామెంట్స్ వచ్చాయి బాగుందని చెప్పేసి. అందుకే డే టూ కూడా మీకు చూపించాలని నేను డిసైడ్ అయిపోయా. ముందుగా రితిక గారి ఇల్లు అయితే చూసేయండి ఎంత బాగుందో. నాకైతే పిచ్చి పిచ్చిగా నచ్చింది, అందుకోసం మీకు కూడా చూపించాలని చెప్పేసి నేను డిసైడ్ అయిపోయా. నాకు మాత్రం ఉండదండి ఇంత మంచిగా హౌస్ కట్టుకోవాలని చెప్పేసి. నాకైతే చాలా బాగుంది, డ్రీమ్ హౌస్ లాగా ఉంది. నేనైతే అలాగే చూస్తూ ఉండిపోయాను, చాలా నచ్చింది. గమనించారో లేదో నా హెయిర్ అయితే గ్రోత్ అయిందని నేను అనుకుంటున్నా, మీకు కూడా అనిపిస్తుందో లేదో మీరు చెప్పండి, కామెంట్ చేయండి. ఆయిల్ అయితే నేను చెప్పాను కదా లాస్ట్ వీడియోలో నేను చేసిన ఆయిల్ అయితే యూస్ చేస్తున్నాను కంటిన్యూగా. నెక్స్ట్ అయితే నేను శారీ అండ్ బ్లౌజ్ చెక్ చేసుకుంటున్నాను అనమాట. ఎప్పుడైనా ఫస్ట్ నేను చెక్ చేసుకుంటాను. ఒకటి అందరికీ నేను ముందే చెప్పేది ఏంటంటే శారీ ముందే ప్రీ ప్లీట్ చేసుకోండి. వెళ్ళగానే అయితే క్లయింట్స్ అయితే రారు కాబట్టి ఆ లోపు మనం శారీ ప్రీ ప్లీట్ చేసుకోవాలంటే టైం సేవ్ అవుతుంది అనమాట. శారీ ప్రీ ప్లీటింగ్ ఖచ్చితంగా మెజర్మెంట్స్ తీసుకునే చేయాలి అని అయితే ఏం లేదండి, ఎందుకంటే కొన్నిసార్లు మెజర్మెంట్స్ కూడా కరెక్ట్ గా రాదు. అందరికి ఒక టిప్ చెప్తానండి, అదేంటో కాదు, మొత్తం నాలుగు మూరలు తీసుకోవాలన్నమాట కొంగు ప్లీట్స్ అనేది. ఏమవుతుందంటే మూడు మూరలు అంటే త్రీ స్టెప్స్ అనేది ఆల్మోస్ట్ మన కొంగుకి వెళ్ళిపోతుంది. ఒక ఒక మూర అనేది మనకి ఫ్రంట్ భాగంలో వచ్చేస్తుంది. నేనైతే ఎక్కువగా స్ట్రైట్నరే యూస్ చేస్తానండి, స్టీమ్ ఐరన్ యూస్ చేయను, కొన్నిసార్లు కాలే ఛాన్సెస్ ఉంటుంది. స్ట్రైట్నర్ అయితే మనం తక్కువగా పెట్టేసుకోవచ్చు, స్టీమ్ కూడా పెట్టుకోవచ్చు, కానీ మనం చెప్పలేం, ప్యూర్ క్లాత్ ఉంటుంది కాబట్టి ఎందుకు రిస్క్ అని చెప్పేసి స్ట్రైట్నరే యూస్ చేస్తాను. సెంటర్ ప్లీట్స్ వచ్చేసి రెండు మూరాలు వదులుకొని బ్యాలెన్స్ అంతా నేను పెట్టేసుకుంటాను. లాస్ట్ లో ఎక్కువ తక్కువ అయితే ఏమవుతుందంటే అటు టూ ప్లీట్స్ ఇటు టూ ప్లీట్స్ తీసుకుంటే ఈక్వల్ గా వచ్చేస్తుంది అనమాట. టిప్ ఫాలో అవ్వండి, ఖచ్చితంగా అందరికి శారీ ప్లీటింగ్ ఈజీ.